కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ ఎం.రమేష్ కుమార్ కథలు శబ్దం కథా సంపుటి నుండి వర్షం కురుస్తూనే వుంది కథ. రచన శ్రీ ఎం.రమేష్ కుమార్. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ ఎం.రమేష్ కుమార్ విద్యార్హతలు ఎంఏ తెలుగు, బీఎస్సీ బీఈడి. వృత్తి హైస్కూల్లో గణిత ఉపాధ్యాయుడు. ఇప్పటి వరకు నూట ఇరవైకి పైగా కథలు వివిధ దిన వార మాసపత్రికల్లో ప్రచురించబడ్డాయి. వివిధ విభాగాల్లో కథలు బహుమతులను గెలుచుకున్నాయి. మొదటి కథ శబ్దం Andhra Jyothi ఆదివారంలో ప్రచురితమైంది. హిందీలోకి అనువదించబడి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ అభివ్యక్తి హిందీ డాట్ ఓఆర్జీలో ప్రచురితమైంది. స్వాతి, స్వప్న, జాగృతి, రచన, హాస్యానందం, విశాఖ సాహితీ, షార్వాణి, ఉపాధ్యాయ, విశాలాక్షి, ఉష తదితర పత్రికల్లో వీరి కథలు బహుమతులు పొందాయి. ఖాళీ కథకు రమ్యభారతి త్రైమాసిక పత్రిక నిర్వహించిన పోటీల్లో మొదటి బహుమతి మరియు సోమేపల్లి సాహితీ పురస్కారాలు అందుకున్నారు. చెమ్మగిల్లిన నేల కథకు రచన మాసపత్రికలో కథాపీఠం అవార్డు గెలుచుకున్నారు. వీరి కథల సంపుటి శబ్దం వెలువరించారు. వాతావరణం మబ్బు పట్టి ఉంది. బైక్ మీద వెళ్తూ ఉంటే చల్లటి గాలి మొహానికి తగులుతూ హాయిగా ఉంది. చినుకులు మొదలయ్యేలోపు స్కూల్కి చేరుకోవాలి. కొంచెం వేగం పెంచాను. ఆ దారిలో ఎప్పుడూ చూసే చెట్లే రాత్రి కురిసిన వానకి తలారా స్నానం చేసి తాజాగా కనిపిస్తున్నాయి. బైక్ స్కూల్ ఆవరణలోకి ప్రవేశిస్తుండగానే చినుకులు మొదలై కాసేపట్లోనే వర్షం కురవసాగింది. రెండో పీరియడ్ ఆరో క్లాసుకి వెళ్ళాను. ఈ ఆరో క్లాస్ పిల్లలు నాకు ఎప్పుడూ ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ప్రైమరీ నుంచి వచ్చి హై స్కూల్లో ప్రవేశించిన వాళ్ళు. అప్పటి వరకు వాళ్ళు చదివిన ప్రైమరీ పాఠశాలకు ఇప్పుడు చదువుతున్న హై స్కూల్కు మధ్య తేడాలను గమనిస్తూ సర్దుబాటు చేసుకునే క్రమంలో ఒక్కసారి కొంచెం అయోమయంగా కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకు ప్రైమరీ వరకు సాధారణంగా ఒక క్లాసుకు ఒక టీచరే బాధ్యత వహిస్తారు. ఇక్కడికి వచ్చేసరికి సబ్జెక్టుకు ఓ టీచర్ ఉంటారు. అదీగాక మేము హై స్కూల్కి వచ్చాం అనే చిన్న గొప్పతనపు ఫీలింగ్ కూడా వాళ్ళకుంటుంది. బోర్డు మీద ఒక లెక్క ఎక్స్ప్లెయిన్ చేశాక వాళ్ళని రాసుకోమన్నాను. రాంప్రసాద్ గాడు ముందు బెంచీలోనే కూర్చున్నాడు. ఫాస్ట్గా లెక్క నెక్కించేసి నా వైపు చూస్తూ నెమ్మదిగా సార్ సార్ అని పిలిచాడు. ఏమిటన్నట్టు చూశాను. వెంకటేశు వాళ్ళ అమ్మాడికి బెల్లం గవ్వలు పంపించింది సార్. తొమ్మిదో క్లాసు రాము వాళ్ళమ్మ ఏదో పనుండి స్కూల్కి వస్తే ఆవిడికిచ్చి పంపింది సార్.
గుసగుసగా అన్నట్టు అన్నాడు. వాడు ఏ విషయం కడుపులో దాచుకోలేడు. నా దగ్గర చనువు ఎక్కువ కాబట్టి వెంటనే చెప్పేస్తాడు. వాడలా అనగానే పక్కనున్న కాశీబాబు, అవును సార్, కవర్లో పెట్టి ఉన్నాయి సార్, సంచిలో దాచుకున్నాడు అనేసి అదేదో జోకులాగా కిసుక్కుని నవ్వాడు. సర్లేండ్రా, మీకు అన్ని విశేషాలే అనేసి అక్కడితో ఆ టాపిక్ కట్ చేసి క్లాస్ చెప్పుకుంటూ వెళ్ళాను. క్లాసు ముగిసిన తర్వాత నేను బయటకు వచ్చేసరికి ఇంటర్వెల్ కాబట్టి పిల్లలందరూ బయటకు వస్తున్నారు. నా వెనకాలే రాంప్రసాద్ గాడు వచ్చేశాడు. సార్, మరి ఆడు ఒక్క గవ్వ కూడా నాకు ఇవ్వలేదు సార్ కంప్లైంట్ చేస్తున్నట్టు అన్నాడు. వాడి గవ్వలు వాడిష్టం, ఇవ్వకపోతే ఇవ్వడు, ఇప్పుడు ఏమంటావురా? అది కాదు సార్, నేనేది తెచ్చుకున్నా ఆడికిస్తాను సార్ ఉక్రోషంగా అన్నాడు. వీళ్ళిద్దరూ ఎప్పుడూ పక్కపక్కనే కూర్చునేవాళ్ళు, జిగిరి దోస్తులు కూడా. ఓహో, అందుకేనా ఈరోజు వాడి పక్కన కాకుండా ముందుకొచ్చి కూర్చున్నావు? అవును సార్. అది సరే గాని బెల్లం గవ్వలంటే ఏంట్రా, ఎలా చేస్తారు నీకు తెలుసా? నిజంగానే ఆ పేరు నేను వినలేదు. గోధుమ పిండి, నెయ్యి, బెల్లం వేసి చేస్తారు సార్, సూపర్గుంటాయి సార్. కానీ అవేవో ఇంటికి వెళ్ళాక పెట్టొచ్చు కదరా, ఇక్కడికెందుకు పంపించింది వాళ్ళమ్మ? అప్పటి వరకు రాని డౌట్ అప్పుడొచ్చింది నాకు. రాంప్రసాద్ గారు ముసిముసిగా నవ్వాడు. మీకు తెల్దా సార్? ఏం తెలీదు, అసలేంటి సంగతి? మరి వాళ్ళమ్మ పక్కూరెడితో వెళ్ళిపోయింది సార్. ఈడు వీళ్ళ నాన్న ఈ ఊళ్ళోనే ఉంటారు సార్. వీళ్ళ చెల్లి వాళ్ళమ్మతో ఉంటారు సార్. నాకు విషయం కొంతవరకు అర్థమైంది. ఆమె వేరే వాడితో వెళ్ళిపోయింది. పచ్చిగా చెప్పాలంటే లేచిపోయింది. వీడు వీళ్ళ నాన్నతో ఉంటున్నాడు. ఎందుకు వెళ్ళిపోయిందిరా అని అడగబోయి మళ్ళీ చిన్నపిల్లాడిని అడగవలసిన ప్రశ్న కాదనిపించి ఊరుకున్నాను. వీళ్ళ నాన్నెవర్రా, ఏం చేస్తుంటాడు? రాంబాబండి, వాచ్మెన్గా పనిచేస్తాడు. అవునా, సరే ఉండండిరా అంటూ ముందుకు నడిచాను. ఏమిటి శ్రీలంక నుంచి వస్తున్నారా? స్టాఫ్ రూమ్ ముందు ఎదురుపడిన తెలుగు మాస్టర్ అడిగారు. అవునని చెప్పాను. ఆరో తరగతి గదులు స్కూల్ గ్రౌండ్కి అటు చివర దూరంగా ఉంటాయి. వర్షం పడుతున్నప్పుడు గ్రౌండ్లో నీరు నిలిచిపోతుంది కూడా. అందువల్ల అటువైపు ఉన్న ఆ క్లాసుల్ని మేము శ్రీలంక అని పిలుస్తూ ఉంటాం. ఈ కాలం మనకి అటు చివరికి వెళ్లాలంటే ఇబ్బందేనండి, స్కేటింగ్ చేసినట్టే అన్నాడతను. అది నిజమే, మధ్యలో బురదగా కూడా ఉంటుంది. ఆరో క్లాసులో నేను విన్న ఆమె విషయం తెలుగు మాస్టర్ని అడిగాను. ఆయన సొంత ఊరు మేము పనిచేస్తున్న ఊరికి దగ్గరగా ఉండటం వల్ల ఆయనకు ఆ ఊరి వాళ్లతో మంచి పరిచయాలున్నాయి. అందువల్ల కూడా విషయాలు తెలుస్తాయి.
అవును నిజమే, వాళ్ళాయన పచ్చి తాగుబోతు, వాచ్మెన్ పనిచేస్తాడు. కానీ వచ్చిన దానిలో సగం వాడి తాగుడికే సరిపోతుంది. పాపం ఆమె కూలి పనికి పోయేది. ఆమెను వేధించడం, కొట్టడం చేసేవాడు. దానికి తోడు విపరీతమైన అనుమానం జబ్బు. ఏదో నెపం పెట్టి సూటిపోటి మాటలనడం, కొట్టడం వాడికి నిత్యకృత్యంగా మారింది. ఈవిడ అందంగానే ఉంటుంది. పక్క ఊరు రామ్దాసు ఫైనాన్స్ పనుల నిమిత్తం వీళ్ళ ఊరికి వస్తూ ఉండేవాడు. బాగా పిక్కలు సంపాదించిన వ్యక్తి. అతడికి భార్య చనిపోయి చాలా కాలమైంది. పిల్లలు కూడా కాలేజీలో చదువుతున్నారు. అతను మాత్రం ఇంకా సోగ్గాళ్లానే ఉంటాడు. ఈవిడ పరిస్థితి అంతా చూశాడు. రోజూ దెబ్బలు తింటూ ఈ తాగుబోతుడితో, నిరంతరం అనుమానించేవాడితో ఎన్నాళ్ళు కాపురం చేస్తావు? నువ్వంటే నాకిష్టం, వాడిని వదిలేసి నాతో వచ్చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్పాడు. పిల్లల్ని కూడా తీసుకొచ్చే నేను పోషిస్తాను అని మాట కూడా ఇచ్చాడట. మొదట్లో పట్టించుకోకపోయినా క్రమంగా ఆ మాటలు ఆమె మీద ప్రభావం చూపాయి. ఇక్కడ చూస్తే పూటకు గతిలేని బతుకు, నిరంతరం వేధింపులు, దెబ్బలు. ఆమె తెగించి నిర్ణయం తీసుకుంది. రామ్దాస్తో వెళ్ళిపోయింది. పంచాయతీ జరిగింది. తగువులు తంటాలు అన్నీ అయ్యాయి. నేను అతనితోనే ఉంటానని తెగేసి చెప్పిందామె. మొదటినుంచి నేను అనుమానించిందే నిజమైంది, దీనికి నీతి జాతి లేదు అంటూ మొగుడు రంకెలేశాడు. పిల్లల్నిచ్చేయమని అడిగిందామె. మొగుడు ఎంతమాత్రం ఒప్పుకోలేదు. పిల్లలకు నీ పాపపు నీడ అక్కర్లేదు, నా దగ్గరే ఉంటారు అన్నాడు. లేచిపోయిన దానికి మీరు సపోర్ట్ చేయకండి అంటూ పంచాయతీ పెద్దల మీద కూడా కేకలేశాడు. పెద్ద మనుషులు నచ్చ చెప్పారు. ఇష్టం లేని మనిషితో కాపురం ఎలా చేస్తావు? పోయింది ఎలానూ పోయింది, ఇంకా ఆ విషయం వదిలేయ్. పిల్లలు నువ్వెలాగా చూడవు, ఆమె తీసుకుపోతానంటోంది కదా, పంపించేయి అన్నారు. అతడు ఒప్పుకోలేదు. ఆడపిల్లను నువ్వెలా పెంచగలవు అని నిలదీస్తే చివరకు పాపను ఆమె దగ్గరకు పంపడానికి ఒప్పుకున్నాడు. కొడుకు మాత్రం తన దగ్గరే ఉండాలన్నాడు. నీకే వండుకోవడానికి గతి లేదు, మరి పిల్లాన్ని ఎలా సాగగలవు? లేదు, నేను మా అమ్మని నా దగ్గరికి తెచ్చేసుకుంటాను అన్నాడు. వీడి ఆగడాలు భరించలేక కూతురు అల్లుడు దగ్గర ఉంటున్న వీళ్ళ అమ్మ తప్పనిసరి పరిస్థితుల్లో మనవడి కోసం వీడి దగ్గరికి రావడానికి ఒప్పుకుంది. ఆ విధంగా పెద్ద మనుషుల పంచాయతీలో తగువు సెటిలైంది. పాపం ఆవిడ కొడుకు కోసం అప్పుడప్పుడు ఏదో ఒకటి పంపించడం, వాళ్ళ నాన్నకు తెలియకుండా అప్పుడప్పుడు వాడిని కలవడం చేస్తూ ఉంటుంది అని మొత్తం విషయం చెప్పాడు ఆయన. పిల్లలున్నా కూడా వేరే వాడితో వెళ్ళిపోవడం అనే విషయం అరుదైనదే కానీ కొత్తది కాదు. ఇంతకుముందు ఇలాంటి సంఘటనలు ఒకటి రెండు విన్న సంగతి గుర్తుకొచ్చింది. రెండు రోజులు గడిచాయి. వాతావరణంలో పెద్దగా మార్పు లేదు. ముసురు పట్టినట్టుగా ఉంది. దానికి తోడు బంగాళాఖాతంలో అల్పపీడనం వాయుగుండంగా మారిందనే వార్త. మధ్య మధ్యలో తెరిపిచ్చినా ఇంచుమించుగా రోజంతా వర్షం కురుస్తూనే ఉంది. ఆ సాయంత్రం స్కూలు వదిలే సమయానికి ఇంకా చిన్నగా చినుకులు పడుతున్నాయి. కొందరు పిల్లలు నెత్తిమీద పుస్తకాలు సంచి పెట్టుకుని ఆ చినుకుల్లోనే వడివడిగా నడిచిపోతున్నారు.
కాసేపు వేచి ఉన్నాక కాస్త తగ్గినట్టు అనిపించి మేం కూడా బయలుదేరాం. బండి నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాను. చిన్న తుంపర పడుతూనే ఉంది. రోడ్డు పక్క పేరు తెలియని పసుపచ్చని పూలు గాలికి ఆనందంగా తలలూపుతున్నాయి. కుక్క ఒకటి మోర పైకెత్తి తన్మయత్వంగా వాన తుంపరను ఆస్వాదిస్తోంది. బోడికొండ పక్క నుంచి వెళుతూ కొండవైపు చూశాను. పర్వతం లాంటి ఆ పెద్ద నల్లరాతి కొండ మీద నుంచి అక్కడక్కడ చిన్న చిన్న పిల్ల కాలువల్లా వర్షం నీరు కిందకి దుముకుతూ ఉంది. నల్లని కొండ మీద నుంచి దూకుతున్న ఆ నీళ్లు తెల్లగా కనిపిస్తూ చిన్న చిన్న జలపాతాల్ని గుర్తుకు తెస్తున్నాయి. పూలవానలో తడుస్తూ ప్రకృతి మొత్తం పరవశించినట్టుగా ఉంది. మధ్య దారిలోకి వచ్చేసరికి చినుకులు పెద్దవయ్యాయి. ఎదురుగా సీతాపురం బస్ షెల్టర్ కనిపించింది. బైక్ రోడ్డు పక్కన పార్క్ చేసి షెల్టర్లో దూరాను. షెల్టర్లో అటు చివర ఎవరో అబ్బాయి కూర్చున్నాడు. బయట వాతావరణం మూలంగా షెల్టర్లో మసక చీకటి ఆవరించి ఉంది. గట్టు మీద కూర్చుని ఆ అబ్బాయి వంక చూశాను. వాడెవరో అర్థమైంది. ఆరో తరగతి చదివే వెంకటేషు. వాడు నన్ను గమనించలేదు. ఏదో లోకంలో ఉన్నట్టుగా ఎటో చూస్తున్నాడు. వాణ్ణి పలకరిద్దామని అనుకునేసరికి ఎవరో ఒక ఆవిడ నెత్తిమీద కొంగు కప్పుకుని గబగబా లోపలికొచ్చింది. వాడి దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చుని, వెంకటేశు ఎలాగున్నావురా అంటూ వాడిని దగ్గరికి తీసుకుంది. ఆ వచ్చింది వెంకటేశు వాళ్ళ అమ్మగా నాకు అర్థమైంది. బహుశా సాయంత్రం వాడిని కలవడానికి ఇక్కడ ఉండమని కబురు పంపించి ఉంటుంది. అందుకే వాళ్ళ అమ్మ కోసం వాడిక్కడ ఎదురు చూస్తూ ఉండుంటాడు అనుకున్నాడు. ఇటు చివర కూర్చున్న నన్ను వాళ్ళు గమనించినట్లేదు. బయట వర్షం పెరిగిపోయింది. మొన్న నీకిష్టమని బెల్లం గవ్వలు పంపించాను, తిన్నావా అడిగిందామె. వాడు ఏ సమాధానం చెప్పలేదు. సంచిలోంచి ఏదో కవర్ తీసి వాళ్ళమ్మ చేతిలో పెట్టాడు. ఇదేంట్రా గవ్వలు అలాగే ఉన్నాయి, ఏ నచ్చలేదా? వెంకటేష్ నుంచి ఏ సమాధానం రాలేదు. నీకిష్టమనే కదరా చేసి పంపినాను. ఇక్కడున్నప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి చెయ్యమని వాడివి. గవ్వలు, చక్రాలు, సేగోడీలు, జంతికలు, గులాబ్ జాములు ఇలాగా ఎప్పుడు ఏదో ఒకటి చెయ్యమని తినేసి వాడివి. చేతిలో డబ్బులు ఆడకపోయేవి. ఇప్పుడు అందుకే వీలున్నప్పుడల్లా ఏదో ఒకటి చేసి పంపుతున్నాను. మరి తినకుండా ఇలాగ దాసేవెందుకు? మాట్లాడు. ఏడుస్తున్న శబ్దం వినపడింది. వెంకటేశు ఏడుస్తున్నాడని అర్థమైంది నాకు. ఎందుకురా ఏడుస్తున్నావు? ఏటైందిరా? మీ బాబు ఏటైనా అన్నాడా? చెప్పరా ఆవిడ అడుగుతోంది. వెంకటేశు ఏడుపు ఆపలేదు. ఆవిడికి సమాధానం చెప్పలేదు. ఇలాగైతే నేను వెళ్ళిపోతాను, ఏటి చెప్పకుండా ఏడిస్తే నేనేం చేసేది? కాస్త అసహనంగా అడిగిందామె. అప్పటికి వాడు నోరు విప్పాడు. కాదమ్మా, నాకు గవ్వలు వద్దు, చక్రాలు వద్దు, గులాబ్ జాములు వద్దు, ఇంకేటి వద్దమ్మా, నీ దగ్గరకు వచ్చేస్తానమ్మా, ఏటి అడగనమ్మా, నన్ను నీ దగ్గరకు తీసుకుపోమ్మా.
వెక్కిళ్ల మధ్య చెప్పాడు. కాసేపు నిశ్శబ్దం ఆవరించింది. ఆవిడ కూడా ఏడుస్తోందేమో అన్న అనుమానం వచ్చింది. కొన్ని క్షణాల తర్వాత చీర కొంగుతో ఆవిడ కళ్ళు తుడుచుకోవడం కనిపించింది. ఇంతేనరా మన బతుకులు, ఎక్కడికెళ్ళినా సుఖం లేదు. తాగుబోతు మొగుడి నుంచి తప్పించుకున్నా అటు లోకం నుంచి తప్పించుకోలేకపోతాను, ఇటు నిన్ను చూసుకోలేకపోతాను. ఏడు చేసేది, ఇలా రాసిపెట్టాడు ఆ భగవంతుడు. ఇంకా ఏదో కొనుక్కుంటోంది ఆమె. అప్రయత్నంగా లేచి నిలబడ్డాను. వర్షంతో పాటు హోరుగాలి కూడా తోడైంది. క్రమంగా చీకటి ఆవరిస్తోంది. రోడ్డు కటువైపు చెట్లు మసక చీకట్లో దయ్యం పట్టినట్టు ఊగుతున్నాయి. తటిల్లుమని మెరిసిన మెరుపులో అవి ప్రకృతి ప్రకోపానికి గురై నిస్సహాయంగా అల్లాడుతున్నట్టు కనిపించాయి. వర్షాన్ని ఎంతగానో ఇష్టపడే నాకు ఎందుకో ఇప్పుడు ఈ వర్షం అంత ఆహ్లాదంగా అనిపించలేదు. పైనుంచి విసిరి కొడుతున్న వర్షపు జల్లుల్ని చూస్తూ అలాగే నిలబడ్డాను. మనసంతా ఏదో తెలియని కలత ఆవరించినట్టుగా అనిపించింది. కనిపించని మనుషులెవరో భోరుని ఏడుస్తున్నట్టు వర్షం కురుస్తూనే ఉంది. మీరింతవరకు వర్షం కురుస్తూనే వుంది కథ విన్నారు. రచన శ్రీ ఎం.రమేష్ కుమార్, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ రెండు వేల ఇరవయో సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం Andhra Jyothi లో ప్రచురితమైంది. ఎం.రమేష్ కుమార్ కథలు శబ్దం కథల సంపుటంలో పునర్ముద్రించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.